రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం పూర్తి స్థాయి వార్షిక బడ్జెట్ను ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్ హోప్ బడ్జెట్గా కేంద్ర ప్రభుత్వం పేర్కొంది. అనుకున్నట్టుగానే విద్య, వైద్యం, నిరుద్యోగం, కార్మికులకు కీలకమైన అంశాలకు కూడా ఈ బడ్జెట్లో ప్రాధాన్యత కల్పించారు. ప్రధానంగా కొత్త విధానంలో పన్నులు చెల్లించే వారికి ఊరట కల్పించింది. కొత్త పన్నుల స్లాబ్లోనూ కేంద్ర ప్రభుత్వం మార్పులు తీసుకొచ్చింది. ఎలాంటి పన్నులు లేని ఆదాయ పరిమితిని మూడు లక్షల రూపాయలను యథాతథంగా ఉంచింది. ఆపై పన్నులు విధించే స్లాబ్లో గరిష్ట పరిమితిని లక్షకు పెంచింది. మూడు నుంచి ఆరు ఆరు లక్షలున్న స్లాబ్ను మూడు లక్షల నుంచి ఏడు లక్షలకు పెంచింది. ఇలా అన్ని స్లాబ్లో మార్పులు చేపట్టింది. కానీ పాత పన్నుల్లో మాత్రం ఎలాంటి మార్పులు లేవు. ఇక స్టాండర్డ్ డిడక్షన్ను యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయలకు పెంచింది. నిరుద్యోగులకు పెద్దపీట వేసింది. కార్మిక రంగానికి ఊరటనిచ్చింది. బంగారం, వెండి, మొబైల్పై దిగుమతి పన్నులను తగ్గించింది. ఓవరాల్గా బడ్జెట్ను చూస్తే హోప్ బడ్జెట్ అనిపించేలా ఉంది. What this budget report.
బడ్జెట్లో కేంద్రం పన్నులపై ఊరట కలిగించిందా? దేశాన్ని కుదిపేస్తున్న నిరుద్యోగంపై బడ్జెట్లో ఏముంది? సెల్ ఫోన్లు, బంగారం, వెండి ధరలు భారీగా తగ్గనున్నాయా? రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ను కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టారు. వరుసగా ఏడోసారి బడ్జెట్ను ప్రవేశపెట్టి నిర్మలా సీతారామన్ రికార్డు సృష్టించారు. రెండు వేల పంతొమ్మిది మే ముప్పైన ఆర్థిక శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన నిర్మలా సీతారామన్ అదే ఏడాది మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారి పూర్తిస్థాయి బడ్జెట్ను అందించారు. ఆ తర్వాత వరుసగా రెండు వేల ఇరవై ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లను పార్లమెంటులో ప్రవేశపెట్టారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి సంప్రదాయంగా ఫిబ్రవరి ఒకటిన బడ్జెట్ను ప్రవేశపెట్టాలి. కానీ ఈ ఏడాదిలోనే సార్వత్రిక ఎన్నికలు రావడంతో మధ్యంతర బడ్జెట్ను మాత్రమే ప్రవేశపెట్టారు. దీన్ని ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అని కూడా అంటారు. ఎన్నికలు పూర్తయిన అనంతరం తాజాగా పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఇప్పటి వరకు వరుసగా ఆరు సార్లు బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఆర్థిక శాఖ మంత్రి మొరార్జీ దేశాయ్ పేరిట ఉన్న రికార్డును నిర్మలా సీతారామన్ అధిగమించారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అరవై నాలుగు మధ్య మొరార్జీ దేశాయ్ ఐదు పూర్తిస్థాయి బడ్జెట్లను, ఒక తాత్కాలిక బడ్జెట్ను సభలో ప్రవేశపెట్టారు. తాజా సమావేశాల్లో బడ్జెట్పై నిర్మలా సీతారామన్ గంట ఇరవై రెండు నిమిషాల పాటు ప్రసంగించారు. అయితే ఈసారి బడ్జెట్పై పన్ను చెల్లింపుదారులు భారీ ఆశలనే పెట్టుకున్నారు. అయితే వారి ఆశలకు అనుగుణంగా పన్నులో కేంద్ర ప్రభుత్వం మార్పులు తీసుకొచ్చి ఊరట కల్పించింది.
దేశంలోని తొమ్మిది కోట్ల ముప్పై ఏడు లక్షల మందికి పైగా పన్ను చెల్లింపుదారులు బడ్జెట్పై ఆశగా ఎదురుచూశారు. అయితే కేంద్ర ప్రభుత్వం వారి అంచనాలను, ఆశలను తీర్చేందుకు ప్రయత్నించింది. ముందుగా కొత్త పన్నులు ఎలా ఉన్నాయో చూద్దాం. పాత పన్నుల విధానం ఎంచుకున్న వారికి ఎలాంటి మార్పులు లేవు. కానీ కొత్త పన్నులను ఎంచుకున్న వారికి కేంద్రం ఊరట కల్పించింది. మూడు లక్షల రూపాయల వరకు ఆదాయం ఉన్నవారు ఎలాంటి పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. నిజానికి ఇది గతంలోనూ అమల్లో ఉంది. ఈసారి స్లాబులో లక్ష రూపాయలు పెంచింది. గతంలో మూడు లక్షల నుంచి ఆరు లక్షల రూపాయల స్లాబు ఉండేది. దీనికి లక్షను జోడించారు. అంటే మూడు నుంచి ఏడు లక్షల రూపాయల వరకు ఆదాయంపై పన్ను ఐదు శాతం విధించారు. గతంలో ఆరు నుంచి తొమ్మిది లక్షల ఉన్న స్లాబ్ను ఈసారి ఏడు నుంచి పది లక్షలకు మార్చింది. ఈ స్లాబ్కు పది శాతం విధిస్తోంది. దీంతో పది లక్షల రూపాయల వార్షిక ఆదాయం ఉన్న వారికి పది శాతం పన్నే వర్తిస్తుందన్నమాట. అలాగే పది నుంచి పన్నెండు లక్షల రూపాయలకు పదిహేను శాతం, పన్నెండు నుంచి పదిహేను లక్షల రూపాయలకు ఇరవై శాతం, పదిహేను లక్షల రూపాయల పైన ఆదాయం ఉన్న వారికి ముప్పై శాతం పన్ను విధించారు. అయితే పాత పన్ను ఎంచుకున్న వారికి ఈ మినహాయింపు ఉండదు. కేవలం కొత్త పన్నుల విధానం ఎంచుకున్న వారికి మాత్రమే ఈ పన్నులు వర్తిస్తాయి. కొత్త పన్నులు ఎంచుకున్న వారికి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఆదా అవుతాయి. ఇక కొత్త పాత పన్ను విధానాల్లో ప్రామాణిక తగ్గింపును కేంద్రం మార్చింది. దీన్ని స్టాండర్డ్ డిడక్షన్ అంటారు. ప్రామాణిక తగ్గింపు గతంలో యాభై వేల రూపాయలుండేది. దీన్ని లక్ష రూపాయలకు పెంచాలన్న డిమాండ్ ఉంది. అయితే కేంద్రం మరో ఇరవై ఐదు వేల రూపాయలను పెంచి డెబ్బై ఐదు వేల రూపాయలకు ఫిక్స్ చేసింది. ఈ స్టాండర్డ్ డిడక్షన్ తో ఉపయోగం ఏమిటి? ప్రధానంగా వేతన జీవులకు ఈ స్టాండర్డ్ డిడక్షన్ తో ప్రయోజనం చేకూరుతుంది. ఉదాహరణకు వేతన జీవుల ఆదాయం మూడు లక్షల రూపాయలకు మించితే దీంతో ప్రయోజనం ఉంటుంది. ఎలాగంటే మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలకు ఆదాయం చేరిందనుకోండి. వాస్తవానికి మూడు లక్షలకు మించితే ఐదు శాతం పన్ను కట్టాలి. కానీ అలా ట్యాక్స్ పరిమితికి కొంత అధికంగా ఉన్న వారికి ఈ ప్రామాణిక తగ్గింపు అప్లై అవుతుంది. అంటే డెబ్బై ఐదు వేలు పరిగణనలోకి తీసుకుంటే అప్పుడు పన్నుల నుంచి మినహాయింపు లభిస్తుంది. దీన్ని డెబ్బై ఐదు వేల రూపాయలకు పెంచడం వేతన జీవులకు, ప్రత్యేకించి పెన్షనర్ల వంటి స్థిర ఆదాయ వర్గాలకు ప్రయోజనం కలుగుతుంది. ఈ ప్రామాణిక తగ్గింపు అనేది ముఖ్యంగా తక్కువ మధ్య ఆదాయాన్ని కలిగి ఉన్న వారికి మేలు చేస్తుంది. అందుకే ప్రామాణిక తగ్గింపును పెంచాలన్న డిమాండ్ ఉంది. ఆ మేరకు కేంద్రం డెబ్బై ఐదు వేల రూపాయలకు ఈ స్టాండర్డ్ డిడక్షన్ ను పెంచింది. ఆదాయ పన్ను గతంలో మూడు లక్షలు దాటితేనే పన్ను విధించేది. అయితే దీన్ని ఐదు లక్షల రూపాయలకు పెంచాలని చాలా మంది వేతన జీవులు ఆశించారు. కానీ ఈ విషయంలో మాత్రం కేంద్రం ఎలాంటి మార్పులు చేయలేదు. అది మూడు లక్షల రూపాయలకే పరిమితం చేసింది. పన్నులతో పాటు మొబైల్ ఫోన్లు, పీసీడీలు, మొబైల్ ఛార్జీలపై ప్రాథమిక సుంకాన్ని పదిహేను శాతానికి తగ్గించారు. దీంతో మొబైల్ ఛార్జర్ ధరలు భారీగా తగ్గే అవకాశం ఉంది. ఇక బంగారం, వెండి దిగుమతి సుంకాన్ని ఆరు శాతం, ప్లాటినంపై ఆరు పాయింట్ నాలుగు శాతాన్ని తగ్గించారు. దీంతో కొండెక్కుతున్న బంగారం, వెండి ధరలు తగ్గనున్నాయి. ప్రధానంగా కార్మికులు, రైతులను దృష్టిలో ఉంచుకుని ఈ బడ్జెట్లో పలు కీలక నిర్ణయాలను కేంద్రం తీసుకుంది. ఇక ప్రకృతి వ్యవసాయం దిశగా రైతులను ప్రోత్సహించేందుకు కేంద్రం నడుం బిగించింది. అందులో భాగంగా కోటి మంది రైతులను వ్యవసాయం దిశగా మళ్లించనుంది. అందులో భాగంగా ఐదు రాష్ట్రాల్లో కిసాన్ క్రెడిట్ కార్డులు, వ్యవసాయం దాని అనుబంధ రంగాల్లో అభివృద్ధికి లక్షా యాభై వేల కోట్లను కేటాయించింది. ఇక దేశాన్ని పట్టిపీడిస్తున్న మరో అంశం నిరుద్యోగం. దేశం ఆర్థికంగా అద్భుతమైన వృద్ధిని సాధిస్తున్నా నిరుద్యోగం కూడా అంతే స్థాయిలో పెరుగుతోంది. అందుకే కేంద్రం యువతను ప్రోత్సహించేందుకు సిద్ధమైంది. వచ్చే ఐదేళ్లలో ఇరవై లక్షల మంది యువతకు నైపుణ్య శిక్షణ ఇవ్వాలని నిర్ణయించింది. ఐదు వందలకు పైగా పెద్ద కంపెనీల్లో ఇంటర్న్షిప్ ఇచ్చేలా కృషి చేయనుంది. అంతేకాకుండా సంఘటిత రంగంలో ప్రవేశించిన తొలిసారి ఉద్యోగులకు ఒక నెల వేతనం మూడు వాయిదాల్లో గరిష్టంగా పదిహేను వేలు చెల్లిస్తారు. నెలకు గరిష్టంగా లక్ష రూపాయల వేతనం ఉన్నవారు దీనికి అర్హులు. దేశవ్యాప్తంగా రెండు కోట్ల పది లక్షల మందికి లబ్ధి చేకూరుతుందని కేంద్రం చెబుతోంది. నిరుద్యోగులకు ఇది తొలి పథకం. ఇది కాకుండా మరో రెండు పథకాలను కూడా కేంద్రం ప్రకటించింది.